సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు నివాస ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్ మాట్లాడుతూ ఏఐసీసీ సభ్యుడు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు ఆవిర్భావ దినోత్సవ సంబరాలను జరుపుకున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సంగ్రామంలో కీలక భూమిక పోషించిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో సమూల సంస్కరణలు తీసుకువచ్చి బడుగు బలహీన వర్గాల పురోభివృద్ధికి పాటుపడిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ దేశానికి శ్రీరామ రక్ష అని అన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎండలు పట్టుగా పోతున్నాయి ఆనరా నోరు నోరు తర్వాత చేస్తాయి. నానే కొట్టు కొట్టు కొడతారు కదా, ఉన్నాయి కొడతారు.
It was made up.
పక్కరా
వీడియో తీసి.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిషు మాగే, గాహే తవ జయ గాథా. సకల దాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే.
మళ్ళా వెనకరా.
జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, భారత్ మాతా కీ జై. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై సోనియమ్మ, జై సోనియమ్మ. అందరు రండి. ఏ అజ్జు, తాజ్ భాయ్, రైట్ రండి. శేఖరన్న, మళ్ళా రమ్మ కదీర్.
కాంగ్రెస్ పార్టీ స్వీట్
అన్న, మీకు మీకు పట్టు పట్టు పట్టుకున్నా. రైట్. అన్నయ్య
తినండి.
కొంచెం ఆగు, ఇక్కడనే
కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని కొన్ని దశాబ్దాల పాటు పాలించిన సందర్భం. ఆ సందర్భంలో అనేక బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. తినడానికి తిండి లేని సందర్భంలో, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదు, దున్నడానికి భూమి లేదు, అలమటిస్తున్న సందర్భంలో ప్రజలు ఆ రోజు ఇందిరాగాంధీ అనేక సంస్కరణలు తీసుకొచ్చి గరీబ్ హటావ్ అనే పేరుతోటి మరి ఉండడానికి ఇల్లు, కూడు గుడ్డ, దున్నడానికి బతుకుదెరువు కోసము పేదవారికి భూమి కూడా పంపిణీ చేసిన సందర్భం. సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి అనేక పేద ప్రజలకు మరి భూముల పంపిణీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అలాంటి పేద బడుగు బలహీన వర్గాల పార్టీకి మరి ఆ జెండా కింద మేము అందరం కూడా పనిచేస్తున్నందుకు ఈరోజు ఇక్కడ పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి నాయకత్వంలో కూడా మరి పనిచేస్తున్నందుకు సగర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే నిరంతరము ప్రజల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశంలో రాష్ట్రంలో చూసుకున్నట్టయితే దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కేవలము ధనార్జన ధ్యేయంగా పెట్టుకొని కొమ్మ ధనికులకే కొమ్ము కాస్తున్నటువంటి బూర్జువా పార్టీ బీజేపీ అయితే, ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో మరి పేదవాళ్ళందరూ ఇక్కడ బడుగు బలహీన వర్గాలు కాక కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా మాకు ఇక్కడ తెలంగాణ సపరేట్ తెలంగాణ కావాలి, మరి ఆంధ్ర పాలకుల కింద నశించిపోతున్నాం, కుమిలిపోతున్నాం, మమ్మల్ని అనగదొక్కబడుతున్నారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అని చెప్పి ఏదైతే విద్యార్థి లోకం మేలుకొని మరి రోడ్డు ఎక్కి అందరూ కూడా సకల జనుల సమ్మె చేసి అనేక పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ మరి ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎనిమిది సంవత్సరాలు దాదాపు దాటింది. ఈ ఎనిమిది సంవత్సరాలలో కొన్ని లక్ష కోట్ల ఆస్తులు సంపాదించుకున్న పార్టీ టీఆర్ఎస్, నేటి బీజా బీఆర్ఎస్ పార్టీ. మరి కేసీఆర్ కుటుంబమే ఇక్కడ పాలన కొనసాగుతుంది తప్ప ఎవరికి కూడా ఏ మంత్రికి కూడా పవర్ లేదు. ఇక్కడ ఎవడన్నా ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పి ఎదిరిస్తే వానికి జైలుకు పంపడం, లేకపోతే కేసులు పెట్టి బెదిరించడము, దౌర్జన్యంగా చేయడం, చంపడం, కొట్టడము. మరి ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది మొత్తము నశించిపోయిందని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ మేధావర్గానికి ఒక్కటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే ప్రభుత్వాలు కొనసాగితే మాత్రం ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ దేశంలో బీజేపీ కానీ కొనసాగినట్టే ఉంటే మనకు మాట్లాడే హక్కు కూడా కోల్పోయి చివరికి బానిస బతుకు, గతంలో తెల్లదొరల కింద ఎలా అయితే అనగదొక్కబడ్డామో అంతకన్నా హీనమైన స్థితిలోకి మన ప్రజానీకం వెళ్ళిపోతుందని చెప్పి మనం అందరం కూడా ఆ పరిస్థితిని ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేధావులు అందరూ ఒకసారి ఆలోచించండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, మాట్లాడడానికి ప్రతి ఒక్కరికి భావ స్వేచ్ఛ, అన్ని రకాలుగా స్వేచ్ఛ స్వాతంత్రం ఉండేది. ఈ రోజు మాత్రం నిర్బంధ జీవితం అనుభవిస్తున్నాం. ఈ నిర్బంధ జీవితం పోవాలి అంటే మనం అందరం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. మేధావి వర్గం, ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే పేదవారికి న్యాయం జరుగుతుంది, భారతదేశం మళ్ళీ కొత్త పుంతలు తొక్కుతూ అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఈ దాదాపు ఇరవై సంవత్సరాలు మనం అభివృద్ధి కుంటు కుంటుపడ్డది. ఈ స్థానిక ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో వెనుకబడి ఉన్నారు. పక్క రాష్ట్ర పక్క మన ఏది కాన్స్టిట్యున్సీలో చూస్తే, హరీష్ రావు కాన్స్టిట్యున్సీ చూస్తే, అక్కడ కేటీఆర్ కాన్స్టిట్యున్సీ చూసినట్టే ఉంటే, కేసీఆర్ చూసినట్టే ఉంటే అభివృద్ధి అనేది అక్కడ మాత్రమే కనబడుతుంది. మిగతా రాష్ట్రాలలో మిగతా ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో ఎక్కడ కూడా లేదు. అందులో మన కాన్స్టిట్యున్సీలో చాలా వెనుకబడి ఉన్నాం. మీరు అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి మీరు అందరూ సపోర్టు వెన్నుదండగా ఉండి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వారిని మెజార్టీతోటి గెలిపించినట్టుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గమే కాదు, మంచిర్యాల జిల్లా, ఆదిలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా బాగుపడుతుంది. తద్వారా పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై.
నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మంచిర్యాల పట్టణంలో మా ప్రియతమ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలుగు బలహీన వర్గాలకు, బీద వర్గాలకు అభ్యున్నతికి కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్ప చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ అందరికీ సమన్యాయం పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా దళితులు ఉన్నారు, బీసీ వర్గాల వారు ఉన్నారు, అన్ని వర్గాల వారు కూడా పార్టీ అవకాశం కల్పించింది. అదేవిధంగా రాజకీయాల్లో యువతను ప్రోత్సహించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే జవహర్లాల్ నెహ్రూ నుంచి ప్రారంభిస్తే అప్పుడు ఇప్పుడు మన్మోహన్ సింగ్ వరకు కూడా భారతదేశ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అని చెప్పక తప్పదు. ఈరోజు మనం అప్పుడు కా స్వతంత్రం వచ్చేటప్పుడు మనం ఆహార పదార్థాలు దిగుమతి చేసుకునే పరిస్థితిలో ఉండే, ఈరోజు విదేశాలకు మనం ఆహార పదార్థాలు కానీ అన్నింటినీ ఎగుమతి చేస్తున్నాం అంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క కృషి అనే ఈరోజు చెప్పక తప్పదు. ఇంటర్నెట్ వ్యవస్థ అయితేనేమి, ఈరోజు చదువులు అయితేనేమి, ఈ అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి ఆ రోజు ప్రజల పక్షాన్ని ఆలోచించింది కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈరోజు ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థను ప్రోత్సహించే విధంగా ఉంది. కార్పొరేట్ వ్యవస్థను ఈరోజు కొమ్ము కాస్తుంది. ఈ రోజు అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్యాంకులు జాతీయకరణ చేసింది, రైల్వే కూడా ప్రభుత్వపరం ఉండేది, విమాన రంగం కూడా ప్రభుత్వపరంగా ఉంది, ఎల్ఐసి కూడా ప్రభుత్వపరంగా ఉండేది. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ సొంత జేబు జేబులు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఏ రోజు కూడా ప్రజల పక్షాన బీజేపీ కానీ ఇక్కడున్న టీఆర్ఎస్ కానీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక్కడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పూర్తిగా రైతులకు నష్టం కలిగే విధంగా ప్రయత్నం చేస్తుంది తప్ప దీనికి తప్పకుండా ప్రజల యొక్క వ్యతిరేకతను ఈ రెండు పార్టీలు ఎదుర్కొని రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడతారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నేను పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారత కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా పెద్దలు ఏఐసిసి సభ్యులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం మంచిర్యాల పట్టణంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే సముద్రం ఎండిపోదు అనేది ఎంత వాస్తవమో కాంగ్రెస్ పార్టీ కూడా సజీవంగా ఉంటుందనేది అంతే నిజం. ఎన్ని పార్టీలు వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ గత నూట ముప్పై ఎనిమిది ఏళ్ళుగా మరి ఈ భారతదేశానికి ఎన్నో విధాలుగా మరి సేవలు చేస్తూ ఉంటుంది. ఏదైతే ఎన్నో సంస్కరణలు, ఎంతోమంది ప్రధానమంత్రులు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా కూడా అది దేశ ప్రగతి కోసమే మరి చూసి చేశారు తప్ప మరి వాళ్ళ సొంత ప్రయోజనం కోసం ఎప్పుడు కూడా మరి చూసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చూడాలని చెప్పేసి మరి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎంతోమంది గొప్ప గొప్ప మరి నేతలు ఈ కాంగ్రెస్ పార్టీ నుండి మరి ఓనమాలు నేర్చుకున్నది ఎంతో నిజం. అంతేకాకుండా ఈరోజు భారతదేశంలో మరి ఎంతోమంది ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను ఎన్నో విధాలుగా ఈరోజు చేసిన పార్టీ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. భారతదేశానికి మరి మొట్టమొదటిగా మరి IT రంగాన్ని కూడా మరి ఈ యొక్క భారతదేశానికి పరిచయం చేపించింది కూడా కాంగ్రెస్ పార్టీయే. ఎన్ని ఎన్నో విధాలుగా సంక్షోభాలు ఎదురైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ముందుండి సంక్షోభాన్ని ఎదుర్కొని ఈరోజు భారతదేశానికి మరి ఒక వెన్నుముకగా నిలిచిన పార్టీగా గుర్తింపు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ఇప్పుడున్న నాయకులు కూడా అందరూ కష్టపడుతున్నారు. దాంట్లో భాగంగా మా మంచిర్యాల నుండి మరి జిల్లా నాయకత్వం వహిస్తున్నటువంటి సురేఖమ్మ గారు, అదేవిధంగా ఇక్కడ మా మంచిర్యాల నియోజకవర్గంలో మరి రేపటికి రేపు ఎన్నికలు వచ్చినా కూడా మరి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్నట్టు మరి ప్రేమసాగరరావు గారు. ఎందుకంటే ప్రేమసాగరరావు గారు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రేమసాగరరావు, ప్రేమసాగరరావు అంటే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలోనే మరి మరి ఏదైతే చేస్తున్నటువంటి సేవలు కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కొనే మన ప్రజలందరూ కొనియాడుతున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఖచ్చితంగా ఈ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ అధికారం అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న నాయకులందరూ తమ అవసరాలకు మరి తమ వ్యక్తిగత అవసరాలకు ఇప్పుడు చూస్తున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ఈడీ ఈడీ అనే ప్రభుత్వ సంస్థలను అడ్డం పెట్టుకొని మరి ఎదుటి వాళ్ళను మన హింస హింసించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ పోవాలంటే మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రావాలి, ఒక మంచి నాయకత్వం.